సాధక ప్రియులకు శుభాశిష్యులు, శుభోదయం. ఈరోజు నేను సభా రాస కచేరి మనుష్య కట్టు మంత్రం చెబుతున్నా. ఈ మంత్రాన్ని ఉపయోగించి చాలా వరకు సభలలో విజయము లభించడానికి, వాణిజ్య రంగాలలో, పారిశ్రామిక రంగాలలో, రాజకీయ రంగాలలో కూడా సమాజంలో గౌరవం, పేరు ప్రఖ్యాతలు పొందడానికి, జనాభా మనల్ని చూసి ఆకర్షణ అవ్వడానికి మరి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది ఈ మంత్రం. మరి ఈ మంత్రాన్ని పెట్టండి గురుస్వామి అని చాలామంది అడుగుతారు కనుక మరి మా పూర్వీకుల నుండి మా వంశీయుల నుండి వచ్చినటువంటి గ్రంథాల, పురాతన గ్రంథాల నుంచి సేకరించి రాసి పెట్టడం జరిగింది. ఈ మంత్రాన్ని ఏదో వీడియోలో చూసి రాసుకొని చేసేది కాదు. దీనిలో చాలా వరకు మహత్తరమైన, చాలా రహస్యమైన, అద్భుతమైనటువంటి వాక్కు అక్షరాలని రాయకుండా దాచిపెట్టి చెప్పడం జరుగుతుంది. కనుక మొదటి స్థానంలో, మధ్య స్థానంలో, చివరి స్థానంలో కొన్ని అక్షరాలను రా దాచిపెడతాం. కనుక సాధక ప్రియులు అర్థం చేసుకోవాలి. ఎందుకు దాస్తామంటే అది గురుకట్టడి కింద ఉంటుంది. కనుక మీరు ఏదో చూసి రాసుకొని అపహాస్యం చేసుకొని మంత్ర సాధన చేస్తే మీకు రివర్స్ అవుతుంది. మా దగ్గరకు వస్తే ఈ మంత్రాన్ని ఉపదేశం చేసి గురుముఖత గురు సమక్షంలోనే తీసుకోవాలి. అలా తీసుకుంటే మంత్రం పాటిస్తుంది, సిద్ధిస్తుంది. దీనికి సంబంధించిన యంత్రం ఉంటుంది. ఆ యంత్రం లేనిది చదివితే అది రివర్స్ అయ్యి మన మీద పడుతుంది. కాబట్టి రాజకీయంలో కానీ, వ్యాపారంలో కానీ, పారిశ్రామికంగా కానీ మరి ప్రజలు మనకు లోబడిపోవాలన్నా, మనకు ఆకర్షితం కావాలన్నా, మన మాట వినాలన్నా, మనకు గౌరవ మర్యాదలు పెంచాలన్నా, వాళ్ళు చూయించాలన్నా మరి ఈ మంత్రాన్ని ఉపదేశం చేసి మీరు సొంతంగా కూడా చేసుకోవచ్చు. లేదు స్వామి, మేము ఉపదేశం తీసుకొని సాధన చేసేంత టైం లేదనుకుంటే మా దగ్గరకు వస్తే ఈ మంత్రాలను ఉపయోగించి చాలా అద్భుతమైనటువంటి సభా కచేరీ మరి పూజలు చేసి దానికి సంబంధించిన పటం రతిని వేసి అక్కడ కూర్చోబెట్టి మీ మీదికి మొత్తం తొలగట్టి జనాకర్షణ కత్తం కల్పించి పంపించడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని ఉపదేశం చేయడానికి పదిహేను వేల పదహారులు తీసుకుంటాం గురువు ఉపదేశానికి. లేదు బాగా చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఇరవై వేలు నుంచి ముప్పై వేలు ఖర్చు వస్తుంది. ఒకసారి ఈ మంత్రం చెప్తా వినండి. బిస్మిల్లా రహిమాన్ రహీం. గిరిమర్దన, దూతమర్దన, సూర్యమర్దన, ఉత్తరం బాజు వీర హనుమాన్ల కావాలి, పడమటి బాజు శక్తి కావాలి, దక్షిణ బాజు భేతాళుని కావాలి, తూర్పు బాజు భైరవుని కావాలి. కాటిమార్ల మంత్రం నేర్చిన వారికి, కర్ణపిశాచి మంత్రం నేర్చిన వారికి, గ్రహణ మంత్రం నేర్చిన వారికి, శక్తివాటు నేర్చిన వారికి, మొండి శిఖండి గహి విద్య నేర్చిన వారికి, బహాని ప్రయోగం చేసిన వారికి, శత్రు ప్రయోగం చేసిన వారికి ఇదే మంత్రం పొద్దున లేచి మూడు సార్లు తొమ్మిది మాటలు ఉపయోగం చేస్తే కావాలి అన్న వాని కార్యం పగిలి సచ్చును, తలుసుకునే వాడిని తల పగిలి సచ్చును, మడిమ మనిషిల బంధములు పక్కున పగిలి చచ్చును, పిడుగు పడ్డట్టు పిక్కలు పగిలి సచ్చును. తొక్కిపట్టి పలగజిరినట్టు తొడలు పగిలి సచ్చును. పక్కు పక్కున ఎన్నులు పక్కు పక్కున పగిలి సచ్చును. పత్తి కాయ వంటి శిరస్సు రెండు పుచ్చలై పలును. నాకై చూసిన వాని కళ్ళు నజ్జులై కారును. గురునామదేవ సీతాలకోట నాగేంద్రుని కాటు తప్పవద్దు. నాకు చెప్పిన ఎలగందుల గోసాయి మంత్రం పాటి తప్పవద్దు. భగవంతుందే భారం. జల్ది బంద్ కార్. చాలా అద్భుతమైన అక్షరాలతో రాసినటువంటి ఈ మంత్రం ఉపదేశం తీసుకోవడానికి పదిహేను వేల పదహారులు ఉంటుంది. లేదు సభా కట్టు జనకట్టు కట్టుకోవాలి జనవశీకరణ అనుకున్న వాళ్ళు మాత్రం ముప్పై వేల రూపాయలు తీసుకొని వచ్చి బాగా చేసుకోవచ్చు. లేదు నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం పదిహేను వేల పదహారులు తయారు చేసుకున్నాకనే మాకు ఫోన్ చేసి మా దగ్గర రావాలి. ఓం శ్రీ మాత్రే నమ. ఓం నమో నారాయణ. ఓం శ్రీ గురుదత్త. జయ గురుదత్త. నమో నమః.